Hello అండి, welcome back to my channel. Fruit salad సమ్మర్లో చల్ల చల్లగా తినాలి అనిపిస్తుంది కదా, అప్పుడు ఇలా చేసుకోండి. చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ముందుగా పాలను మరిగించుకోవాలి. పాలు చిక్కగా ఉంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. పాలు మరిగేలోపు మనం కస్టర్డ్ పౌడర్ అయితే కలుపుకుందాము. నేను టీ స్పూన్తో 2 టీ స్పూన్ల వరకే కస్టర్డ్ పౌడర్ తీసుకున్నానండి. మీరు చేసే క్వాంటిటీ బట్టి తీసుకోవచ్చు. అందులో కొద్దిగా పాలు వేసి ఇలా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా అంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం పాలు ఒక పొంగు అయితే వచ్చేసాయండి. పాలు ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసి మనం ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ ఇంకోసారి ఇలా మిక్స్ చేసి పాలల్లోకి వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత స్పూన్తో ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలి. అంతా ఒకసారి కలిపేసిన తర్వాత అందులో తగినంత sugar వేసుకోవాలి. అంటే మనం చేసే క్వాంటిటీ బట్టి sugar అనేది యాడ్ చేసుకోవాలి. sugar తక్కువైతే యాడ్ చేసుకోవచ్చండి, ఎక్కువైనా పర్లేదు. కొంచెం milk కానీ ఫ్రూట్స్ కానీ ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటే సెట్ అవుతుంది. ఇలా కొద్దిగా చిక్కబడతాయి మనం కలుపుతూ ఉంటే. చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. అప్పట్లోపు ఫ్రూట్స్ అనేవి కట్ చేసుకుందాము. నేను ఈ 3 ఫ్రూట్స్ తీసుకున్నాను, యాపిల్, మ్యాంగో, బనానా. నా దగ్గర కొన్ని ఫ్రూట్స్ ఉన్నాయని dryfruits కూడా తీసుకున్నాను. ఇవి కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. అలాగే మనం మరిగించుకున్న పాలు కూడా వేడి అనేది తగ్గిపోయింది, చల్లగా అవుతాయని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇలా ఒక 10 నిమిషాలు అలా పెట్టిన తర్వాత పూర్తిగా చల్లగా అయిపోయి కూల్గా అయ్యాయండి. ఇప్పుడు ఇందులోకి మనం dryfruits యాడ్ చేసుకోవాలి. ఇది ఆప్షనల్, మన ఇష్టం. dryfruits వేసి ఒకసారి కలిపేసుకొని అందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసేసిన తర్వాత డైరెక్ట్గా ఇలా అయినా తినేసేయచ్చు, లేదు అంటే ఇంకొంతసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుని అయినా తినొచ్చు. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మనకి fruits salad అయితే రెడీ అయిపోతుంది. స్పెషల్గా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళకి నచ్చిన ఫ్రూట్స్ వేస్తే వాళ్ళు హ్యాపీగా తింటారు. మనం ఏ ఫ్రూట్స్ అయినా వాడుకోవచ్చు ఫ్రూట్ సలాడ్కి. అంతే అండి. ఇందులో నేనైతే ఐస్ క్రీమ్ యాడ్ చేసుకొని తింటాను, ఇంకా చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much. Please subscribe my channel.